Hi viewers, welcome to JAYADEV ACADEMY. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక తీపి కబురు చెప్పిందండి. దానికి సంబంధించినటువంటి ముఖ్య వివరాలే ఈ వీడియోలో మీకు స్పష్టంగా క్లుప్తంగా అర్థమయ్యే రీతిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి క్రొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్తే పెన్షన్స్ కోసం చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారండి. వాటిలో ముఖ్యంగా కనుక చూసినట్లయితే స్పౌజ్ పెన్షన్స్. స్పౌజ్ పెన్షన్స్ అంటే ఏంటి ఇక్కడ మీకు తెలియాలన్నమాట. ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే ఆ భార్యకి పెన్షన్ని అందించడమే స్పౌజ్ పెన్షన్ అన్నమాట. అంటే ఈ యొక్క పెన్షన్లు అందించడంలో భాగంగా మొట్టమొదటిసారిగా ఫస్ట్ ప్రయారిటీగా, మొదటి ప్రాధాన్యతగా ఈ యొక్క పెన్షన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం తలంచిందండి. తద్వారా పెన్షన్లు అనేవి కదలిక వచ్చింది. గతంలో కూడా చూసినట్లయితే ఏవైతే ఫేక్ పెన్షన్స్ ఉన్నాయో డాక్టర్స్ బృందంతో వాటిని కూడా కొన్ని తొలగించారు, ఉన్న వాటిని పునరుద్ధరించి అలాగే ఉంచారు. ఇప్పుడైతే ఇక రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అందించాలనేటువంటి కృతనిశ్చయంతో ఉందండి. ఎవరైతే పెన్షన్స్ లాస్ట్ ఇయర్ నుంచి, పోయిన సంవత్సరం నుంచి పెన్షన్స్ ఆగిపోయి ఉన్నాయో వారికి కూడా ఈ పెన్షన్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం తలంచింది. దానికి సంబంధించిన అర్హతలు అవన్నీ మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా చెప్పాలంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు నుంచే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ని గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు అప్లోడ్ చేసుకుంటే మీరు మీ యొక్క వివరాలు, ఏ వివరాలు ఇవ్వాలి అంటే చనిపోయిన భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రాన్ని, అలాగే ఆమె యొక్క ఆధార్ కార్డు, ఇంకా రేషన్ కార్డు, ఫొటోసు, ఇలా మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తీసుకెళ్ళి అక్కడ గ్రామ వార్డు సచివాలయం ఇస్తే ఇమ్మీడియట్గా మీకు పెన్షన్ అప్లోడ్ చేస్తారు. ఈ రోజు నుంచే మీకు మే 1కే పెన్షన్ రావడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఆ విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. మే 1కి అంటే 3-4 రోజులకే మీకు పెన్షన్ వచ్చేసిద్దండి. మీరు చేయాల్సిందంటే తప్పనిసరిగా పెన్షన్ పొందుతూ చనిపోయినటువంటి ఆ భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రము, డెత్ సర్టిఫికేట్ కంపల్సరిగా మీరు తీసుకెళ్ళాలి. దీంతో పాటు ఎవరైతే పెన్షన్ కోరుతున్నారో వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళాలి. ఇక రేషన్ కార్డు కంపల్సరీగా ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు కూడా తీసుకెళ్ళండి. ఫొటోసు మీకు సంబంధించిన ఇంకేమన్నా ఉంటే వాటిని కూడా తీసుకెళ్ళండి. ఆ యొక్క సచివాలయంలో కంపల్సరీగా వీటిని అప్లోడ్ చేస్తారు. 3-4 రోజుల్లోనే మీకు పెన్షన్ అయితే రావడానికి అవకాశం ఉంది మే 1కే. ఇంకా అలా కాకుండా కొంచెం లేట్ అయ్యి డెత్ సర్టిఫికేట్ లేట్ అయ్యిందండి, 4-5 రోజులు లేట్ అయ్యిందంటే అప్లై చేసుకున్న ఈరోజు వచ్చే నెల నుంచి జూన్ నుంచి మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ గనక ఉంటే మే 1నే మీరు పెన్షన్ తీసుకుంటారు. కాబట్టి చూడండి, అర్హతలు ఏంటి, అర్హులు ఎవరు, ఇవన్నీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. కాబట్టి స్పౌజ్ పెన్షన్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇది నిజంగా సువర్ణ అవకాశం. మీకు కూడా వీడియో చూసేటటువంటి మన గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అయ్యేటువంటి యాస్పిరెంట్స్ కూడా మనమండి. మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియచేయండి. పాపం వాళ్ళకి తెలియక అప్లై చేసుకోలేరు. మీరు ఈ వీడియో చూస్తారు కాబట్టి వారికి తెలియచేసి గ్రామ వార్డు తీసుకెళ్ళి ఈ సర్టిఫికేట్స్ కనుక ఇస్తే వాళ్ళకి మే 1 నుంచే పెన్షన్ అయితే వస్తుంది. అది వారికి మీరు చేసేటటువంటి గొప్ప మానవతా ధర్మం, గొప్ప మానవతా సహాయం అని అనుకోవచ్చండి. కాబట్టి మీరు హ్యాపీగా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. అలాగే ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అవుతున్నారో మీకోసం అయితే ఈ రోజు వరకు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పథకాలు, పాలసీలు మొత్తం ఒక నోట్స్ అయితే మీకు ఒక బుక్ అయితే వస్తుందండి. ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయానికి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. 2-3 రోజులు అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి మీకు మనం ఏంటంటే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్టే చూడండి, స్పౌజ్ పెన్షన్లు నేటి నుంచే దరఖాస్తుల స్వీకరణ అంటే ఈ రోజు నుంచే దరఖాస్తులు తీసుకొని ఈ నెల ఇదిగో 30 లోపు, ఇదిగో నేను చెప్తానండి, ఒకసారి చూద్దాం. ఇవన్నీ చూసి ఎంతమంది అర్హులు ఉండారండి. సుమారుగా చూస్తే 89,788 మంది అర్హులైతే ఉన్నారు. వీరందరూ గ్రామ వార్డు సచివాలయంలో వారు ఏ గ్రామ వార్డు సచివాలయం చెందుతారో ఆ గ్రామ వార్డు సచివాలయకి వెళ్ళి ఈ యొక్క డెత్ సర్టిఫికేట్ ఏమి ఇవ్వాలండి, మళ్ళీ రాస్తాను ఇక్కడ. డెత్ సర్టిఫికేట్ అంటే మరణ ధృవీకరణ పత్రము, అలాగే ఆధార్ కార్డు, ఎవరైతే పెన్షన్ కావాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి తీసుకెళ్తే ఇంకా సపోర్ట్గా ఉంటుంది రేషన్ కార్డు కూడా. ఇంకా ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి, అవసరమైతే వారికి ఇవ్వచ్చు. ఇంకా మీకు సంబంధించిన వివరాలు ఉన్నా తీసుకెళ్ళండి, ఏమన్నా అడగవచ్చు. ఈ మాత్రం కంపల్సరీగా ఈ రెండు అయితే కంపల్సరిగా ఉండాలి. చూడండి, ఇక కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పెన్షన్లు అందించనుంది. ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ అందించేలా ఈ కేటగిరీ ప్రవేశపెట్టి గత ఏడాది నవంబర్ నుంచే అమలు చేస్తుంది. లబ్ధిదారునికి నెలకి 4,000 చొప్పున చెల్లిస్తుంది. అయితే అంతకుముందు ఇదిగోండి 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న ఇదే కేటగిరీ చెందిన అర్హులకు పెన్షన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. అంటే 2023 డిసెంబర్ 1 నుంచి చాలామంది అప్లై చేసుకున్నారండి, రాలేదు. ఎక్కడి నుంచి? 2023 డిసెంబరు 1 నుంచి అక్టోబర్ 31 మధ్య ఇంకెవరైతే ఉన్నారో వారిని కూడా అప్లై చేసుకోమన్నారు. అర్హులైన మహిళ భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు తదితర వివరాలను గ్రామ వార్డు సచివాలయంలో అందించాలి. శుక్రవారం నుంచే ఈ వివరాలు స్వీకరించనున్నారు. అంటే ఈ రోజు నుంచే, శుక్రవారం నుంచే వివరాలను స్వీకరించున్నారు. అర్హులు ఈ నెల 30 లోపు ఈ వివరాలను సమర్పిస్తే, అంటే ఇదిగోండి కటాఫ్ డేటు, ఈ నెల 30 లోపు ఈ వివరాలను గనక సమర్పిస్తే మే 1న పెన్షన్ సొమ్ము అందుతుంది. ఆలోపు నమోదు చేసుకోలేని వారికి జూన్ 1 నుంచి చెల్లిస్తారు. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాపై నెలకు 35.91 కోట్లు అదనపు భారం పడుతుందని అంచనా అండి. కాబట్టి ఇప్పటి నుంచి అప్లై చేసుకుంటే మే 1కే వీరికి కొత్త పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న వారికి అవేర్నెస్ చేసి వారిని కూడా పంపిస్తే, ఎవరన్నా ఇలా అప్లై చేసుకోలేని ఉన్నవారు, తెలియకుండా ఉన్నవారు, ఈ వీడియో చూస్తున్న ప్రతి వారి యొక్క మానవతా ధర్మం ఏంటంటే వారికి తెలియజేయండి. వీలైతే తీసుకెళ్ళి అప్లై చేయండి. ఎందుకంటే మనం ఎడ్యుకేటర్స్ కాబట్టి, మనం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఇది కూడా సోషల్ సర్వీస్ కిందే వస్తుందనే ఉద్దేశంతో నేనైతే మీకు మీ నుంచి కోరేటటువంటి చిన్న ఆశయం అండి. ఇక నెక్స్ట్ కానీ చూస్తే మన గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరికీ ఇప్పుడు రేషనలైజేషన్ జరుగుతుందండి. నెక్స్ట్ మంత్లో బదిలీలు జరుగుతాయి. బదిలీలు జరిగిన తర్వాత, ట్రాన్స్ఫర్స్ జరిగిన తర్వాత వ్యాకెన్సీస్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. అన్ని కేటగిరీల్లోనూ వ్యాకెన్సీస్ కనపడతాయి. తద్వారా వచ్చే నెలలోనే మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే తెలంగాణ అభ్యర్థులు ఉన్నారో వారికి కనుక చూసినట్లయితే veterinary assistants వారికి సుమారుగా 700 పోస్టులు అయితే నోటిఫై చేస్తున్నారు. కాబట్టి వారికి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కూడా కేవలం 2999కే 10,000 రూపాయల కోర్సుని ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద అందిస్తున్నాము. వారికి కూడా తీసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ కూడా ఈ విషయాలు షేర్ చేయండి, మీ గ్రూప్స్లో కూడా ఇది షేర్ చేయండి. క్రొత్తగా చూసే వాళ్ళకైతే మన JAYADEV ACADEMYలో ఉన్నటువంటి బుక్స్ ఇవన్నీ మీకు మరొకసారి చూపిస్తున్నాను చూడండి. మెటీరియల్ కావచ్చు, ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆఫ్లైన్ క్లాస్ అన్నీ మనకి JAYADEV ACADEMYలో గ్రామ వార్డు సచివాలయం సంబంధించి అన్ని క్లాసెస్ అందుబాటులో ఉన్నవండి.
ఓకేనా? ఇవి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కాబట్టి ఈ రోజు నుంచి స్పౌజ్ పెన్షన్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందండి. ఇవి 30వ తారీఖులోపు అందిస్తే మే 1 నుంచే వారికి పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. పెన్షన్లు పంపకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందండి. ఇప్పటివరకు మన వీడియోని వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అన్నాడు.